బీఆర్ఎస్ Congress ముక్త తెలంగాణ అనేది భారతీయ జనతా పార్టీ నినాదం ఇస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ మేము కేవలం అధికారం కోసమే కాదు, ప్రజల కోసం కూడా మేము పనిచేసేటువంటి పార్టీ మాది. మీరు కేవలం అధికారం కోసం పనిచేసే పార్టీ మీది. అధికారంలో పాటు మీరు అభివృద్ధి చేసేటువంటి పార్టీ మీది. ఏఐసిసి అంటే ఆల్ ఇండియా సీటింగ్ కమిటీగానే ఆల్ ఇండియా Congress కమిటీ కాదు మీది. నిజంగా మీరు ఈ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు, ప్రజల్ని దగా చేస్తూ ఉన్నారు. ఈ Congress పార్టీ వచ్చిన తర్వాతనే ఈరోజు ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. ఇంత తక్కువ సమయంలో ఈ యొక్క ప్రభుత్వం మీద వ్యతిరేకత బహుశా ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కూడా రాకపోవచ్చు. Congress పార్టీ అనుకుంటుంది రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ మేము గెలుస్తాం గెలుస్తామని చెప్పేసి. లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ యొక్క ప్రజలు, తెలంగాణ ప్రజలు మేము మీకు చుక్కలు చూపెడతారు. మీరు చెప్తున్నారు వంద సీట్లు గెలుస్తాం మేము ఎమ్మెల్యేలు, పద్దెనిమిది పదిహేను సీట్లు మేము ఎంపీ గెలుస్తామని చెప్పేసి మీరు ఏదో వాగ్దానం చేస్తున్నారు. మన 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 ఒక మల్లికార్జున ఖర్గే గారు, మల్లికార్జున ఖర్గే గారే గెలవలేకపోయారు. వారి ముందు మీరు వాగ్దానం చేస్తున్నారు. బహుశా మీరు నోరు స్లిప్ అయినట్టుంది. మూడు నోరు స్లిప్ అంటే సార్ ఖర్గే గారు వచ్చే రోజుల్లో వంద సీట్లు BJP గెలుస్తుంది, పదిహేను సీట్లు ఎంపీ BJP గెలుస్తుందని చెప్పేసి మీరు చెప్పబోయి మీ నోరు జారి మీ Congress పార్టీ చెప్పినట్టుంది. ఈరోజు తెలంగాణలో పరిస్థితి కూడా ప్రజలు వంద అసెంబ్లీ సీట్లు BJP గెలవడానికి సిద్ధంగా ఉన్నారు, పదిహేను పార్లమెంట్ సీట్లు BJP గెలవడానికి సిద్ధంగా ఉన్నారు.